Chandragiri నియోజకవర్గ ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి జన్మదినం సందర్భంగా మంగళం ఉమ్మడి పంచాయతీ టీడీపీ యువ నాయకుడు నాని ఆధ్వర్యంలో tirupati రుయా హాస్పిటల్ వద్ద ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాని మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మా తల్లి సమానులైన పులివర్తి సుధా అక్క జన్మదిన సందర్భంగా రుయా హాస్పిటల్ నందు దాదాపు ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. సుధా అక్క ఎంతో మంచి మనసు గల మహిళ, డేరింగ్ అండ్ డాషింగ్, ఎక్కడా కూడా తప్పు జరిగితే ఒప్పుకునే వ్యక్తి కాదు. ఆమె స్ఫూర్తితో ఎంతో మంది వీర మహిళలు ఈరోజు స్వచ్ఛందంగా ఎన్నో సోషల్ యాక్టివిటీస్ చేయడానికి ముందుకొస్తున్నారు. మా తల్లి సమానులైన సుధా అక్క గారు ఎన్నో ఉన్నతి పదవులు అధిరోహించాలని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ఆరాధిస్తూ వేడుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు విచ్చేసినటువంటి ఉమ్మడి మంగళం పంచాయతీ అధ్యక్షులు ఈశ్వరయ్య గారికి మరియు ఉమ్మడి పంచాయతీ అధ్యక్షులకు మరియు ఉపాధ్యక్షులకు, కార్యకర్తలకు, నా సోదర సమానులు నాయన నా మిత్రులకు మరి నా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కరించుకుంటూ వచ్చినందుకు, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు నమస్కారం.